ఎప్పటికీ, ఎందుకంటే క్లియర్గా ఏం చెప్తాను, ఎందుకు చెప్తా ఉన్నా అంటే టీంని కాపాడుకో తీన్మార్ మల్లన్న. రేపు ఇదే vatte janaiah yadav ఏ పార్టీలో ఉంటాడో నాకైతే తెలియదు, ఎందుకంటే మేము ఆయన క్లియర్గా చూస్తూనే ఉన్నాం కాబట్టి. ఏదో vatte janaiah yadav వచ్చిండా, సూర్యాపేట నుంచి కొన్ని కార్లలో తరలించినావా, ఇంకొక కాడ చేసినావా అనేటటువంటి కార్యక్రమాలు కాకుండా ఇప్పుడు ఈ చైర్లన్నీ ఫంక్షన్ హాల్లో ఖాళీగా ఉంచు వెనక పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో జేకే కన్వెన్షన్లో కొర్రెంలలో మీటింగ్ పెడితే ఆ ఫంక్షన్ హాల్ మొత్తం నింతే బయట కూడా మొత్తం నిలబడి తిరిగినటువంటి పరిస్థితి ఉండే, వెహికల్స్ అన్ని కూడా ర్యాలీగా ఉండేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ నీకు ఇంత కాడికి ఎందుకు తీన్మార్ మల్లన్న దిగజారిపోయిండు అంటే నీ మాటలకు విలువ లేకుండా అయిపోయింది. అసలు నీ గురించి మాట్లాడడమే దండగా అనేటటువంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా మంది కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఇక నువ్వు క్లియర్గా నేను పోయి పొద్దుగాల లేచి వార్తలు చదువుతా, వార్తలు నువ్వు కనీసం వీడు పెట్రోల్ ఖర్చు అయిద్దని చెప్పి ఎక్కడరా నువ్వు పోయి ప్రజా సమస్యలు పడతా ఉంటే నువ్వు ప్రత్యక్షంగా పోయి పాల్గొన్నది ఎక్కడ చెప్పు? మొన్న బసవతారక నగర్లో హైదరాబాద్లో కాబట్టి అక్కడికి పోయినావు, మద్దతు తెలిపినావు, వచ్చినావు. తర్వాత టీం సభ్యులు కొంతమంది వాళ్ళకి తెలిసో తెలవకునో నువ్వు చెప్పినావు అనుకున్నా వాళ్ళు వెళ్ళిర్రు. తర్వాత ఇవాళ మళ్ళీ ఒక్కడు కనపడతలేడు. నువ్వు మరి అదే బసవతారక నగర్కు సంబంధించినటువంటి దాంట్లో దీక్షలో కూర్చొని ఒక ఆమరణ నిరాహార దీక్ష లాంటిది ఎందుకు తీన్మార్ మల్లన్న పేద ప్రజల కోసం చేయలేకపోతా ఉండు? పంది తిన్నట్టు 24 గంటలు తినాలే, ఏలు పెడితే అందేటట్టు తాగాలే, పండాలే, పొద్దున లేచి మళ్ళా చేసే కార్యక్రమాలన్నీ చేయాలి. ఇది నీ రోజువారీ కార్యక్రమాలు ఉండేవి. ఇది తప్పించి ఈ టీంని ఎన్నడన్నా నువ్వు టీం సభ్యుల్ని పిలుచుకొని ఇట్లా అరే మనం మొత్తం ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడ్డాం, అరే బాబు ఇటు రాండి ఒకసారి, అసలు ఏం చేద్దాం, ఏ వ్యూహాత్మకంగా చేయాలన్నా ఏం చేయాలి, రాజకీయాల భవిష్యత్తు ఏంది, మిమ్మల్ని ఏం చేయబోతాం, లేదు కొంతవరకు నువ్వు లీక్లు ఇస్తావు. ఎట్లా అంటే మీ పని మీరు చూసుకోర్రా బాబు అని ఇండైరెక్ట్గా చెప్తాడు, కానీ ఇనర్గా వస్తూనే ఉంటారుగా. ఏది బ్రహ్మానందం డైలాగ్ ఉంటుంది చూసినావు, ఏ ఊరు నుంచి వచ్చిర్రు అంటే ఒక ఊరు పేరు చెప్తారుగా, జమ్మలమడుగు నుంచి. ఏ అక్కడి నుంచి వచ్చినా అంటే రానుబోను ఎంత అయిందిరా అంటే ఓ 10,000 అయితే అన్నాడు. అంటే బొక్క అంటాడు చూసినావు, గా కథ అవుతా ఉంది. ఎందుకు అనాల్సి వస్తా ఉందంటే ఇన్ని రోజులు వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఏంది, తీన్మార్ మల్లిగాని నమ్ముకుంటే రాన్బోన్ డీజిల్ బొక్క అవుతుంది అనేటటువంటి కార్యక్రమాలు ఇంకా వీళ్ళకి తెలియదు. కొత్త వాళ్ళకి, కొత్త బ్యాచ్ ఇది, ఫ్రెష్ బ్యాచ్, ఫ్రెషర్స్ వచ్చిర్రు వీళ్ళంతా ఈ బల్లె, ఈ కొత్త బల్లెకి వచ్చిర్రుగా, మీరు కూడా తెలుసుకోరు. ఈ ముసిముసి నవ్వులు, ఎగిరే గజ గజ ఎగిరి దునుకుడు, ఇవన్నీ గతంలో అనేక మంది చేసిర్రు. అదే ఫెవికాల్ వేసుకొని అతుక్కొని కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తీన్మార్ మల్లన్న టీంకి అన్యాయం చేసేటటువంటి కార్యక్రమాలు ఏం చేద్దామని చూసినా కూడా ఊకునే ప్రసక్తే ఉండదు. తీన్మార్ మల్లన్న టీంకి అన్యాయం చేయాలని ఎవడైనా తీన్మార్ మల్లన్న కానీ ఇంకా ఎవడైనా ఏది మొత్తం కంకణం కట్టుకొని వాళ్ళని ముంచేటటువంటి ఈయనలో చేసేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి నోటీస్ పంపుతాడు, లెటర్ పంపుతాడు. ఇంకొక ఆయన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఉండో లేడో మరి ఇప్పుడు ఎక్కడ ఉండో, కానీ ఇంకా ఆయన ఏమైనా ఈయన లెటర్ మొత్తం వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టగానే దాని మీద సంతకం పెట్టి పెట్టడం. దాసరి భూమయ్య కూడా గతంలో గదే కథ చేసిండు, ఆయన ఎల్లగొట్టిండు. పచ్చి భాషలో మాట్లాడంటే ఇంకో రకంగా అనొచ్చు, అనట్లే. ఇక అర్థం చేసుకోరు మీరు ఏ రకంగా ఉంటుంది వీని కార్యక్రమాలు అనేది. ఏమంటే ఇక గుండమైన స్వామి ఆయన కూడా మొన్న ఉద్యమం ఏది దాడి జరిగితే ఆయన కూడా లెటర్ పంపిండు, షోకాజ్ నోటీస్ అని పంపిండు. ఏమన్నా నువ్వు పెన్షన్ ఇస్తున్నావు నాయన తీన్మార్ మల్లిగా, నువ్వు ఏమైనా పెన్షన్ ఇస్తున్నావు వాళ్ళకి? లెటర్ పంపించి అంటే బ్లాక్ మెయిలింగ్, అంటే నేను ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇంకో రకంగా తప్పుడు, లేదంటే లైవ్లో నీకు ఫోన్ చేస్తే ఏమైందిరా, ఏమైంది ఫోన్ లైవ్లో అసలు ఆ ఒటకాయ అన్నాడు ఓడో కానీ వాడు ఫస్ట్ 2021లో ఒటకాయ ఏందని అంటే అసలు ఈ గోలే ఉండపోయేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, దరిద్రమే పట్టుకోపోయేది. పోలీసులు అధికారులు కానీ ఇంకొక అధికారులు కానీ లైవ్లో ఏ ఛానల్ అయినా ఏ పౌరుడైనా ఫోన్ చేసినప్పుడు, ఎందుకంటే వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి చెప్తారు. ఈ జ్యోతిష్యం చెప్పేటప్పుడు చెప్పిండుగా తీన్మార్ మల్లిగా, వీని పేరు ఆల్రెడీ తెలుసు, లైవ్లో ఉంటనే ఉండే. మరి నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాను వచ్చి నా పేరు ఏందిరా నాయన అన్నాడు. వాడు ఒటకాయ అన్నాడు. ఇజ్జత్ బాయ్, సిగ్గు లజ్జ ఏమన్నా ఉందా తీన్మార్ మల్లయ్య? ఇదే ఒటకాయ వాడు ఎప్పుడో 2021 ఆ జ్యోతిష్యం చెప్పాడు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పట్టినటువంటి దరిద్రం పోయేది. వీడు ఇంకా ఏంది తీన్మార్ మల్లి కానీ అసలు ఎమ్మడి తిరిగేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉండేది అంటే, ఆ రాంబాబు అనేటటువంటి యువకుడు అద్భుతమైనటువంటి సాంగ్ రాసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలని అనగానే ఒక్కొక్కరు ఉరికిరు. మేమైతే పాదయాత్ర చేసేటప్పుడు కానీ వాహనయాత్ర కానీ ఎమ్మెల్సీ ప్రచారంలో సూర్యాపేట ఓటరు ప్రతి ఒక్క గ్రామానికి పోయి మేము కలిసినటువంటి క్రమంలో ఆ యుద్ధం మిగిలే ఉంది, మాకు మైక్ సెట్లకు పర్మిషన్ లేకుండా వెహికల్లకు లౌడ్ స్పీకర్ సౌండ్ పెట్టుకొని అద్దాలు తిప్పుకొని ఏసీ ఆఫ్ చేసుకొని స్టిక్కర్లు అతికించుకొని జెండాలు కట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు అట్లా తిరిగిన వాళ్ళందరి పరిస్థితి ఏమైంది ఇప్పుడు? తీసుకుపోయి వీడు ముచ్చట్ల చెప్పడంలో ఫస్ట్ నీకు బీజేపీ పార్టీ అన్నావు, బీజేపీ పార్టీలను ఎంతమందికి పదవులు ఇప్పించినారో తీన్మార్ మల్లన్న టీం సభ్యులకి. నెక్స్ట్ కాంగ్రెస్లోకి పోయినావు, కనీసం తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర అధ్యక్షుడు రజనీ కుమార్ కన్నా ఏదైనా కీలక పదవి ఇప్పించినావు అక్కడ? ఇప్పియలే. కొందరికి ఏదో చేసినా అని నువ్వు చెప్పుకుంటున్నావు, ఆ చేసింది ఏదో చెప్పురా నాయన, ఏం చేసినావు? ఏం చేయలే. ఇది అంటే కష్టపడ్డటువంటి టీంకు నువ్వు చేసింది ఏంది? నీకోసం కష్టపడ్డటువంటి వాళ్ళని నిండా ముంచేటటువంటి వ్యక్తి ఇవాళ తీన్మార్ మల్లన్న లెక్క తయారైన. నీ స్వార్థం తప్పించి ఇంకొక ప్రసక్తే లేదు. ఇప్పుడు ఇక దోస్తులు కొంతమంది ఉన్నారు, ఇక వాళ్ళ పేర్లు అవసరం లేదు. ఆయన దోస్తులు మొన్నటి వరకు పాదయాత్ర వాహనయాత్ర ఏడ కనపడరు, మధ్యలో వస్తారు పోతారు వస్తారు పోతారు.
లాస్ట్కి ఇలా వాళ్ళే ఉద్యమకారులు అయిపోయారు. సరే రావాలి, వాళ్ళు రావాలి, రాజకీయాలు చేయాలి, కానీ కనీసం వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి మాత్రం తీన్మార్ మల్లన్నకు ఉండదు, ఇయ్యడు. కేవలం వ్యక్తిగత స్వార్థాల కోసమే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు తప్పించి. ఇక తీన్మార్ మల్లన్న టీం ఈ బ్యాచ్కి అయితే కూడా చెప్తా ఉన్నా, కొత్తగా వచ్చిన బ్యాచ్కి మీరు ఎందుకు వచ్చిరో తెలియదు, కానీ వీని నమ్ముకుంటే మిమ్మల్ని నిండా ఏది విక్రమార్కుడు సినిమాలో అరగుండు అంటారు చూసినారు, తీన్మార్ మల్లిగానే నమ్ముకుంటే ఈ అరగుండు కొట్టి బయటికి తోలుతాడు, తర్వాత నున్నగా గీసేటోడు కూడా మీకు ఉండడు. గుర్తుపెట్టుకోరు, క్లియర్గా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అరగుండు కొట్టి మిమ్మల్ని అయితే బయటికి పంపిస్తాడు. తీన్మార్ మల్లిగానే నమ్ముకుంటే బరాబర్ అదే జరుగుతుంది. ఇప్పటికైనా ఈ తీరు మార్చుకో తీన్మార్ మల్లన్న. చింతపండు నవీన్, ఎందుకంటే టీం రద్దయిందిగా, చింతపండు ఏది ఉల్లిగడ్డ, చింతపండు వీడియో ఒకసారి చూద్దాం,
రేపు ఏర్పడబోయేటువంటి నూతన పార్టీ బీసీజేఏసీ ఇంకో వారం 10 రోజుల్లో బీసీజేఏసీ ఆల్సో కొలాప్స్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనం పొలిటికల్ పార్టీగా రాబోతా ఉన్నాము. ఓకే, రాబోయేటువంటి పొలిటికల్ పార్టీలో మేము ఈ యొక్క స్థానాలకు
మళ్ళీ ఒకసారి క్లియర్గా మళ్ళీ ఒక్కసారి క్లియర్గా
మీ అందరికీ ఇది వీడియో రికార్డ్ చేసుకోండి.
ఇది అయిపోయింది.
మీకు ఎవరికన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టీం సంబంధించినటువంటి రాష్ట్ర జిల్లా నాయకత్వానికి రేపు ఏర్పడబోయేటువంటి నూతన పార్టీ బీసీజేఏసీ ఇంకో వారం 10 రోజుల్లో బీసీజేఏసీ ఆల్సో కొలాప్స్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనం పొలిటికల్ పార్టీగా రాబోతా ఉన్నాము. ఓకే, రాబోయేటువంటి పొలిటికల్ పార్టీలో మేము ఈ యొక్క స్థానాలకు
అది
మీ అందరికీ ఇది వీడియో రికార్డ్ చేసుకోండి. మీకు ఎవరికన్నా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా టీముకు సంబంధించి పొలిటికల్ పార్టీలో మనకు సంబంధించిన పొజిషన్లు అయ్యేంత వరకు నేనే కోఆర్డినేటర్ గా ఉంటా. ఆ వ్యవస్థ అందరినీ కూడా సమన్వయం చేసుకుంటా. మీ అందరికి సంబంధించినటువంటి వాటికి ఎవరి యొక్క స్థానానికి ఇబ్బంది కాకుండా చూసుకుంటా. ఇది మల్లన్న మనం నూతనంగా ఏర్పాటు చేయబోయే పార్టీలో మన నాయకత్వంలోనే మీ మీ జిల్లాలో కావచ్చు, మీ మీ నియోజకవర్గాల్లో కావచ్చు, మీ మీ మండలాల్లో కావచ్చు, నాయకత్వ నిర్మాణం, పార్టీ నిర్మాణం, పార్టీ వ్యవస్థ కొనసాగుతుంది. ఆ పార్టీ ద్వారా వచ్చేటువంటి మొట్టమొదటి మీరే ఉంటారు. ఇది ఇది.
రజనీ కుమార్ గారు చెప్తున్నారు. అయితే ఇంట్లో క్లియర్గా విన్నారు కదా, ఏది బీసీజేఏసీ అనేది ఇక ఉండదు, వారం 10 రోజుల్లో కొలాప్స్ అయిద్ది అంటున్నాడు. వారం 10 రోజుల్లో కొలాప్స్ అయిపోయేటటువంటి మరి స్వయంగా తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర అధ్యక్షుడు రజనీ కుమార్ చెప్తా ఉన్నాడు, బీసీజేఏసీ అనేది కొలాప్స్ కాబోతా ఉంది వారం 10 రోజులు. మరి వట్టె జానయ్య యాదవ్ని ఎందుకు తిప్పుకుంటా ఉన్నారు మీరు? బీసీ కొలాప్స్ అయిపోయేటటువంటి ఆ జేఏసీ అని చెప్తా ఉన్నారు కదా, మరి ఇటువంటి దాంట్లో వట్టె జానయ్య, మరి వట్టె జానయ్య ఇప్పటికే ఆ జగదీష్ రెడ్డి ముంచిండని పదే పదే చెప్తా ఉండు, మరి వట్టె జానయ్య యాదవ్ని కూడా ముంచుదామని చూస్తా ఉన్నారా? మరి ఆయనకు సమాధానం చెప్పురి.
తీన్మార్ మల్లయ్య నువ్వు సమాధానం చెప్పు. vatte janaiah yadav కూడా చెప్పాలి. ఇప్పుడు vatte janaiah yadav కూడా చూడాలి. ఎందుకంటే క్లియర్గా ఏం చెప్తారు, బీసీజేఏసీ అనేది కొలాప్స్ అయిపోద్ది వారం 10 రోజులు అంటారు. కొలాప్స్ అయిపోయే దాంట్లో మరి ఈ చుట్టాల లెక్క మరి అందరిని ఎలగొట్టి మళ్ళీ వీళ్ళు మాత్రం ఎందుకు అంటే ఏం చేద్దాం అనుకుంటారు? తెలంగాణ రాష్ట్రంలో మా కోసం ఒక కొత్త నాయకత్వం వస్తుందని చెప్పి కదిలేటటువంటి యువకుల రక్తాన్ని దారబోద్దామని చూస్తూ ఉన్నారా? మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది తిరుగుతూ ఉంటే మీ పైన మీరు మాట్లాడే మాటలకి భౌతిక దాడులు జరుగుతూ ఉంటే రేపు అంటే ఈ బిడ్డల్ని, బీసీ బిడ్డల్ని బలి కావాలని చెప్తా ఉన్నారా? బీసీజేఏసీ రద్దు అయిద్దంట వారం 10 రోజుల్లో, కొలాప్స్ అయిపోద్ది అని చెప్తా ఉన్నారు స్వయంగా. అంటే తిరిగేటటువంటి యువకులంతా పిచ్చోళ్ళ? ఈ పిచ్చోళ్ళని, జనాలను పిచ్చోళ్ళని చేసి ఎన్ని రోజులు ఆట ఆడిస్తారా మీరు? ఒకడేమో నా టీము లొట్టపీస్ అని చెప్పి యువకులందరినీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చైతన్యవంతులైనటువంటి యువకులందరినీ కూడా తీసుకొచ్చి నా కోసం అంటే ఇంటి కోసం కాదు జనం కోసం మనం అని కదిలేటటువంటి యువకులందరినీ తీసుకొచ్చి 4-5 ఏళ్ళు వాడుకొని వాళ్ళకి అన్యాయం చేసి రద్దు చేస్తున్నాం అంటాడు. ఇంకొకడేమో వారం రోజుల్లో 10 రోజుల్లో టీం ఈ జేఏసీ ఉండదు ఏముండదు కొలాప్స్ అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఏమో డ్రామాలు చేస్తా ఉన్నారా? జనాల్ని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నారు. ఇటు సూర్యాపేట నుంచి వరంగల్ నుంచి ఇటు నుంచి అంతా జనాలేమో తరలి రావాలి మా కోసం ఏదో కొత్త నాయకత్వం అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఇవి అయిపోగానే మళ్ళీ దుకాణం బంద్ చేసుకొని ఇళ్ళల్లో బందామని చూస్తారా? మళ్ళీ ఈ టాపిక్ బీసీ వాదాన్ని అంతా మర్చిపోతారని అనుకుంటా ఉన్నారా? ఏం డ్రామాలు రా మీ అసలు? వారం 10 రోజుల్లో బీసీ జేఏసీ కొలాప్స్ అయిద్దని స్వయంగా చెప్తా ఉన్నాడు. సిగ్గుండొద్దా ఈ మాటలు మాట్లాడటానికి? ఈ తీన్మార్ మల్లన్న నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీ డ్రామాలు బంద్ చేసి ఇప్పటికైనా జనం కోసం నిజాయితీగా కష్టపడడానికి ప్రయత్నం చేయి. 2.5 లక్షలు ఉత్తపుణ్యానికి జీతం తీసుకొని ఇంట్లో పంది తినట్టు తిని కూర్చుంటున్నావు కాబట్టి ఇప్పటికైనా మారు. ఇది ఫ్లాష్ ఫ్లాష్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో ఈయన పార్టీ పెడతానంట, పెట్టు. మరి బీసీలందరినీ ఏం చేద్దాం అనుకుంటున్నాను? నీకోసం తిరిగినటువంటి టీంని ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ టీం అంతా అసమ్మతితో బయటకు వెళ్ళిపోతే రజనీ కుమార్ బయటకు వచ్చి స్వయంగా వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటే చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర అధ్యక్షులు రజనీ కుమార్ గారు, మీరు కూడా ప్రశ్నించాలి. తీన్మార్ మల్లయ్యని ప్రశ్నించి టీంకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది.